హలో ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ జాబ్ అప్డేట్ ఛానల్కు స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం ఈ ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన Medical officer ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. విభాగం: తెలంగాణ ప్రభుత్వం, హైదరాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ. నోటిఫికేషన్ తేదీ జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Work place: wellness centre, Khairatabad, Hyderabad. ఉద్యోగ వివరాలు. Medical officer ఖాళీలు రెండు. అర్హత: MBBS డిగ్రీ, టీఎస్ లేదా ఏపీ మెడికల్ కౌన్సిల్ నమోదు తప్పనిసరి. జనరల్ ప్రాక్టీషనర్ ఖాళీలు ఒకటి. అర్హత: MBBS డిగ్రీ, కౌన్సిల్ నమోదు తప్పనిసరి. జోన్, మల్టీ జోన్కు చెందిన అభ్యర్థులు అర్హులు. ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు, G M C Eluru, lab attendant, store attendant మరియు ఇతర ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. జీతం అవుట్సోర్సింగ్ విధానంలో ప్రభుత్వం నిర్ణయించిన విధంగా చెల్లించబడుతుంది. సాధారణంగా యాభై ఏడు వేలు వరకు జీతం ఉంటుంది. దరఖాస్తు విధానం: డిస్క్రిప్షన్ నుండి అప్లికేషన్ డౌన్లోడ్ చేయాలి. అప్లికేషన్తో పాటు అన్ని ఒరిజినల్ ధృవపత్రాలు, ఫోటోతో ఇంటర్వ్యూకు హాజరు కావాలి. రిజిస్ట్రేషన్ ఫీజు ఐదు వందలు. డిడి వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. ఎంపిక విధానం: తొంభై శాతం మార్కులు, అర్హత పరీక్షలో పొందిన మార్కుల ఆధారంగా. పది శాతం మార్కులు, వయస్సు ఆధారంగా. పద్దెనిమిది ఏళ్ల తరువాత ప్రతి సంవత్సరం సున్నా పాయింట్ ఐదు మార్కులు. ఆర్ఓఆర్ అండ్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం ఎంపిక. ముఖ్యమైన తేదీలు. వాక్ ఇన్ ఇంటర్వ్యూ తేదీ జూన్ పది రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు. ఇంటర్వ్యూ స్థలం జిహెచ్ఎంసి బిల్డింగ్, పాట్నీ, నాలుగవ అంతస్తు, సికింద్రాబాద్. ముఖ్య గమనికలు. అప్లికేషన్లు జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒకటి గంట తర్వాత స్వీకరించబడవు. జాబితా తాత్కాలికంగా ఉంటుంది. నియామకం తాత్కాలికమైనదే, శాశ్వత ఉద్యోగ హక్కు ఉండదు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి.